నమస్తే, నేను మీ ఎంవి నాయుడు. ఈరోజు vizianagaram ప్రధాన అంశాలు చూద్దాం. నిధులు వస్తేనే నీళ్లు, తోటపల్లి పనులు పూర్తి కాక రైతులు ఇక్కట్లు. రెండు లక్షల ఎకరాలకు పైగా ఆయకట్టు నీరందించే ఈ ప్రాజెక్టుకు గత తెదేపా ప్రభుత్వంలో పార్వతీపురం డివిజన్లో అరవై కోట్లు, vizianagaram డివిజన్లో దాదాపు డెబ్బై కోట్ల పనులు మంజూరు చేశారు. తర్వాత వచ్చిన ప్రభుత్వం ఈ పనుల్లో పురోగతి లేకుండా పోయింది. ప్రస్తుత కూటమి ప్రభుత్వం ఇరవై ఐదు శాతంలోపే జరిగిన పనులను రద్దు చేయాలని నిర్ణయించింది. పనుల అవసరాన్ని జలవనరుల శాఖ ప్రభుత్వానికి నివేదించి కొనసాగించేందుకు అనుమతి కోరింది. రెండు వేల ఇరవై ఆరు నాటికి నిర్వహించేందుకు గడువు ఉంది. జలాశయాల పరిధి రద్దు చేసిన కొనసాగించవలసిన పనులకు సంబంధించి ప్రభుత్వం వేరు వేరు ఉత్తర్వులు ఇచ్చింది. ఈ రెండు జాబితాల్లోనూ తోటపల్లి పనులు లేవు. దీంతో నిర్మాణాలు చేపట్టాలా ఆపేయాలన్న సందేహం అధికారుల్లో వ్యక్తమవుతుంది. బిల్లుల చెల్లింపునకు పిఓఏ కార్యాలయానికి సమర్పించిన వారు అనుమతించడం లేదని ఇంజనీరింగ్ అధికారులు చెప్తూ ఉన్నారు. పార్వతీపురం డివిజన్ పరిధిలో నలభై ఎనిమిది పాయింట్ ఎనభై ఎనిమిది కిలోమీటర్లు పొడవున ప్రధాన కాలువ ఉంది. ఇందులో ఇరవై కిలోమీటర్ల పరిధి పూడికలు తీయాల్సి ఉండగా పన్నెండు కిలోమీటర్ల వరకే పనులు పూర్తయ్యాయి. వీటిని ఎస్డిఎం నిధుల నుంచి రెండు పాయింట్ తొంభై మూడు కోట్లు మంజూరు చేశారు. గుత్తేదారుల మధ్యలో ఆపేశారు. ఉమ్మడి జిల్లాలో చేపడుతున్న తోటపల్లి పనులు తొంభై శాతం పూర్తయ్యాయి. కేవలం ఐదు శాతం మాత్రమే మిగిలిన్నాయని ఇది ఇటీవల జలవనరుల శాఖ ప్రభుత్వానికి ఇచ్చిన నివేదిక. వాస్తవానికి తోటపల్లి జలాశయం నిర్మాణం అసంపూర్తి పనులతో నిలిచిపోయింది. పదేళ్లుగా కాలువల నిర్వహణ లేదు. లైనింగ్ పనులు చేపట్టే ప్రతిపాదనకు మోక్షం లేదు. ఉమ్మడి జిల్లా జీవనాడి అయిన తోటపల్లి జలాశయం కాలువల పనులు పనులు అడుగు ముందుకు వేయడం లేదు. ఆరు అడుగులు వెనక్కి అన్నట్లుగా సాగుతూ ఉన్నాయి. ప్రధాన కాలువలో పన్నెండు వందల క్యూసెక్కుల నీటిని విడుదల చేసే సామర్థ్యం ఉన్న ఎనిమిది వందల క్యూసెక్కులకు మించి విడుదల సాధ్యం కావడం లేదు. తక్కువ వదిలితే శివర పొలాలకు నీరు అందని దుస్థితి. కాలువలను పూర్తి స్థాయిలో లైనింగ్ చేయడానికి వీలుగా తొంభై తొమ్మిది కోట్లతో ప్రతిపాదించారు. ఇవి మంజూరైతే నీరు సక్రమంగా పారుతూ ఉంది. తోటపల్లి పనులకు కొనసాగించే అంశం ప్రభుత్వ పరిశీలనలో ఉంది. ఉన్నతాధికారుల ఆదేశాలతో గడుపులకు పూర్తి చేసేలా సిద్ధమవుతూ ఉన్నాం. ఎస్డిఎం పనులు ఇంకా నాలుగు చోట్ల ప్రారంభం కాలేదు. రానున్న ఖరీఫ్కు తోటపల్లి పూర్తి స్థాయిలో సిద్ధమవుతూ ఉన్నాయని ఈ తోటపల్లి ప్రాజెక్టు మన్మథరావు చెప్తూ ఉన్నారు. అయితే ప్రధానంగా ఉమ్మడి జిల్లాలో చేపడుతున్న తోటపల్లి పనులు అయితే మాత్రం తొంభై ఐదు శాతం మాత్రమే పూర్తి అయ్యాయి. కేవలం ఐదు శాతం మాత్రం మిగిలి ఉన్నాయని ప్రభుత్వానికి అయితే ఒక నివేదిక ఇవ్వడం జరిగింది. దీంట్లో ప్రభుత్వం అయితే కూటమి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఎవరైతే పూర్తి స్థాయిలో ప్రాజెక్టు ఇరవై శాతం మాత్రం పనులు అయిన వాటికి అయితే మాత్రం బిల్లులు పెండింగ్లో ఉంచినట్లుగా ఇక్కడ అధికారులు చెప్తూ ఉన్నారు. వాస్తవానికి తోటపల్లి అయితే మాత్రం పూర్తి కాకపోతే చాలా ఇబ్బంది పడే పరిస్థితి ఇక్కడ అన్నదాతలు అయితే మాత్రం పడతారు. కాబట్టి ఖచ్చితంగా వాటి కూడాను ఎట్టి పరిస్థితుల్లో పొలాలకి నీరు అందించే పరిస్థితి ఉంటుంది కానీ ఆపే పనులు ఉండవు అని అధికారులు ఒక పక్క చెప్తూ ఉన్నారు. ఇది కేవలం ఇక్కడ ప్రధానంగా చూస్తూ ఉన్నాం, తోటపల్లి జలాశయం వద్ద రెండు వైపులా చేపట్టిన రక్షణ పనులు కూడా మనం ఉన్నాం. అయితే ఈ జలాశయాలు ఇక్కడ పూర్తిగా నీరు అందితే కానీ ప్రతి ఒక్క తోటపల్లి కింద ఉన్న వేల ఎకరాలు, లక్షల ఎకరాలు కూడా పంట సాగు అవ్వాలి అంటే మాత్రం ఖచ్చితంగా తోటపల్లి నీరు అందితే కానీ అక్కడ పండే పరిస్థితి కూడా లేదు. చివరి వరకు అయితే మాత్రం నీరు వచ్చే పరిస్థితి లేదన్నట్టుగా ఇక్కడ అక్కడ అన్నదాతలు అయితే మాత్రం కర్షకులు వాపోతూ ఉన్నట్టుగా తెలుస్తూ ఉంది. అయితే దీనికి అయితే ఎప్పుడైతే మాత్రం పూర్తి స్థాయిలోనే కాదు, ఖచ్చితంగా వీటిని మళ్ళీ పునరాలోచన చేసుకుని మళ్ళీ ఏ విధంగా ముందరకు వెళ్ళాలి అన్నట్టుగా అధికారులు చెప్తూ ఉన్నట్టుగా మనకు తెలుస్తూనే ఉంది. అలాగే bobbili మరొక ప్రధాన విషయం చూద్దాం. జోరందుకుంది పారాది వారధి, గడువులో స్తంభాల నిర్మాణం. వేగావతి నదిపై bobbili మండలం పారాది వంతే పనులు శరవేగంగా జరుగుతూ ఉన్నాయి. ఏడు స్తంభాలు పూర్తయ్యాయి. ఇరువైపులా రోడ్డును కలిపే స్తంభాలు నిర్మాణంలో ఉన్నాయి. ఓవైపు పూర్తి కాగా రెండో వైపు కాంక్రీట్ వేస్తూ ఉన్నారు. స్లాబులకు ఐరన్ సెంటరింగ్ సిద్ధం చేస్తూ ఉన్నారు. వచ్చే ఏడాది మార్చి నాటికి పనులు పూర్తయ్యే అవకాశాలు ఉన్నాయి. ఇంతవరకు ఆరు పాయింట్ యాభై కోట్ల మేర పనులు జరిగినట్లు అధికారులు చెబుతూ ఉన్నారు. ఇటీవల వర్షాలు విరివిగా కురిసి నదిలో నీటి ప్రవాహం పెరగడంతో కొన్ని సమస్యలు తలెత్తాయి. వాహనాలు వెళ్లేందుకు వీలుగా నదిలో నిర్మించిన కాజ్వే నుంచి నీరు పారింది. దీని పనులకు కొంత ఇబ్బంది ఎదురైంది. వచ్చే నెలలో వర్షాలు తగ్గే అవకాశం ఉన్నందున స్లాబ్లు శరవేగంగా జరగనున్నాయి. గత ఏడాది అక్టోబర్లో పనులు ప్రారంభమయ్యాయి. ఇంతవరకు యాభై శాతం పూర్తి అయ్యాయి. కీలకమైన బేస్మెంట్ పూర్తి చేసి స్తంభాల కాంక్రీట్ పనులు చేపట్టారు. పిల్లల మధ్య స్లాబ్లు వేసేందుకు ఏర్పాటు చేస్తూ ఉన్నారు. పనులు శరవేగవంతంగా సాగుతున్నాయని, దీనికి తగ్గట్టు బిల్లులు చెల్లిస్తే గుత్తేదారు గడువులోపు నిర్మాణం పూర్తి చేసే అవకాశాలు ఉన్నాయని ఎమ్మెల్యే బేబీనాయన ఇటీవల అసెంబ్లీ కూడా చర్చించారు. పారాది వంతెన పనులు నిర్దేశిత వ్యవధిలో పూర్తి చేస్తాం. పిల్లల నిర్మాణం పూర్తయింది. వాటి మధ్య స్లాబులు వేసేందుకు సామగ్రి సిద్ధం చేస్తూ ఉన్నాం. వర్షాలు పడుతున్నా జాప్యం లేకుండా పనులు చేస్తూ ఉన్నాం. ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు నాణ్యతలో రాజీ లేకుండా చూస్తూ ఉన్నామన్నట్టు bobbili సెక్షన్ అప్పలరాజు చెప్తూ ఉన్నారు. స్లాబ్ కోసం సిద్ధం చేస్తున్న సామగ్రి కూడా మనం చూస్తూ ఉన్నాం. అయితే ప్రధానంగా వేగవతి నదిపై bobbili మండలం పారాది వంతెన పనులు అయితే చాలా వేగంగా జరుగుతున్నాయని చెప్పుకోవాలి. ఎందుకనంటే మనం చెప్తూ ఉన్నాం, బ్రిటిష్ కాలంలో నిర్మించిన ఈ యొక్క వంతెన అనేది చాలా శిథిల వ్యవస్థకి చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. గతంలో రోడ్లు బాగోక చాలా వరకు అయితే మాత్రం వాహనదారులందరూ కూడా గుంతలు గుంతలుగా రోడ్లన్నీ పాడైపోయాయి. అయితే ఇప్పుడు స్థానిక ఎమ్మెల్యే బేబీనాయన చొరవతో అయితే మాత్రం అసెంబ్లీలో ప్రస్తావించి ఖచ్చితంగా పారాది వంతెన సర వేగంగా పనులు చేయాలి, బిల్లులు కూడాను పూర్తి చేస్తామన్నట్టుగా కూడా హామీ ఇవ్వడంతో అతి వేగంగా పనులు జరుగుతున్నాయని చెప్పుకోవాలి. ఎందుకంటే మనం చూస్తూ ఉన్నాం స్క్రీన్పై ఇక్కడ ప్రధానంగా అయితే మాత్రం పిల్లర్లంతా కూడా రెడీగా చేశారు స్లాబ్ కోసం. ఈ స్లాబ్ అవుతూ ఉందంటే గతంలో అయితే చాలా ఇబ్బంది పడేవారు. ఎందుకంటే గతంలో దీన్ని పూర్తిగా కాజ్వే కాజ్వే కింద ఉంది, నీరు ఒకేసారి రావడం, తర్వాత గత ప్రభుత్వం నిర్మించిన కాజ్వే కొట్టుకుపోవడం, చాలా వరకు అయితే మాత్రం వాహనదారులు, ప్రజలు, చిన్నపిల్లలు, పెద్దలు అందరూ కూడా వాహనదారులందరూ కూడా ఇబ్బంది పడే పరిస్థితి అయితే నెలకొంది. కానీ ఆ తర్వాత ఎంత వారం వచ్చినా సరే అధికారులు ఒకటే చెప్పారు, పనులైతే మాత్రం కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత సరే వేగంగా ముందుకు వెళుతూ ఉన్నాయి. ఇక్కడ మనం వెళుతూ ఉన్నాయని చెప్పుకోవడం కాదు, పూర్తి స్థాయిలో పూర్తి స్థాయిలో యాభై ఐదు శాతం పూర్తి చేసినట్టు కూడాను ఇక్కడ ప్రధానంగా చూస్తూ ఉన్నాం. ఇక్కడ పిల్లర్లు ఎప్పుడైతే పూర్తిగా నిర్మాణం జరిగిందో స్లాబ్ కూడా సిద్ధమవుతూ ఉన్నట్టుగానే ఇక్కడ తెలుస్తూ ఉంది. అంటే ప్రజలెవరు కూడాను ఇబ్బంది పడకూడదు. ప్రధానంగా ఇక్కడ స్థానిక ఎమ్మెల్యే అయితే మాత్రం చాలా చొరవతో తన యొక్క ప్రాముఖ్యత ఉండాలి, ప్రజలు ఇబ్బంది పడకూడదు అన్నట్టుగా పారాది వంతెన అయితే మాత్రం ఒక కీలకమైన వంతెన కాబట్టి ఈ ఉమ్మడి విజయనగరం జిల్లాలో ఒక ప్రధానమైన వంతెన ఈ యొక్క రాయగడ మధ్యప్రదేశ్, ఇక్కడ విశాఖ, ఇక్కడ మొత్తం అందరికీ కూడా అనుసంధానమైన వంతెన చాలా వరకు ఇబ్బంది పడుతూ పడుతూ ఉండడంలో గతంలో దాన్ని అయితే మాత్రం చాలా వేగంగా పనులు చేస్తూ ఉన్నామన్నట్టుగా అధికారులు చెప్తూ ఉన్నారు. అలాగే మరొక ప్రధాన అంశం చూద్దాం. గుండెకు పోటు అజాగ్రత్తతో చేటునంటూ కుప్పకూలిపోతున్న యువత, అలవాట్లు మారితేనే ఆరోగ్యం పదిలం. దేశానికి వెన్నెముక లాంటి యువత గుండెపోటుతో కుప్పకూలిపోతుంది. ఒకప్పుడు యాభై ఏళ్లకు పైబడిన వారే హృద్రోగ సమస్యలతో వచ్చేవి. ఇప్పుడు వయసుతో సంబంధం లేకుండా ఒక్కసారిగా అస్వస్థతకు గురై సమస్య తెలుసుకునే లోపే మృత్యువాత పడుతూ ఉన్నారు. ఇలాంటి తరుణంలో ఆహార ఆరోగ్య నియమాలు పాటిస్తూ గుండెపోటు లక్షణాలపై అవగాహనతో ఉండాలని వైద్యులు సూచిస్తూ ఉన్నారు. నేడు వరల్డ్ హార్ట్ డేగా సందర్భంగా కథనం. జిల్లాలో గుండెపోటు మరణాలు కలవరిస్తూ ఉన్నాయి. అంతవరకు ఆప్తులతో నవ్వుతూ గడిపిన వారు గుండె ఒకేసారిగా ఆగి తీరని విషాదం నిండుతూ ఉంది. జిల్లాలో అన్ని ఆసుపత్రుల పరిధిలో ప్రతిరోజు ఈ రుగ్మతల్లోనే వస్తున్న వారు సుమారు వంద మంది ఉంటున్నారు. జిల్లా ఆసుపత్రిలో రోజుకు ఓపీ ఎనిమిది వందల నుండి వెయ్యి మందికి వరకు ఉండగా యాభై శాతం నుంచి అరవై మంది వరకు ఛాతి నొప్పితో ఉంటుందని వైద్యులు ముందు వాపోతూ ఉన్నారు. నెలకి పది నుంచి పన్నెండు మంది హార్ట్ అటాక్తో చనిపోతూ ఉన్నారు. మానసిక ఒత్తిడి తగ్గించుకోవాలి. సమయానికి తిండి, నిద్ర లేకపోయినా గుండె ఇబ్బందులు దరిచేరుతాయి. మద్యం, ధూమపానానికి దూరంగా ఉండాలి. రోజుకి మూడు నుంచి నాలుగు లీటర్లు నీరు తాగాలి. శారీరక శ్రమ, నడక, వ్యాయామం, యోగాకు ప్రాధాన్యం ఇవ్వాలి. ఫాస్ట్ జంక్ ఫాస్ట్ ఫుడ్కు దూరంగా ఉండాలి. మొలకలు, ప్రోటీన్తో కూడిన ఆహారం తినాలి. పండ్లు, ఆకుకూరలు, కూరగాయలు, పప్పులకు ప్రాధాన్యం ఇవ్వాలి. సాధన లేకుండా పరుగు పోటీల్లో పాల్గొనకూడదు. గుండె వేగం ఒక్కసారిగా పెరిగి ప్రాణాల మీదకి రావచ్చని జనరల్ ఫిజిషియన్ రవికుమార్ చెప్తూ ఉన్నారు. గుండె నొప్పికి గురైన తర్వాత తొలి గంటలో ఎంతో కీలకం. ఆసుపత్రిలో గుండె నొప్పిగా నిర్ధారిస్తే ప్రభుత్వం సరఫరా చేసిన నలభై ఐదు వేల రూపాయల ఖరీదైన టెనాస్టిప్ ప్లస్ ఇంజక్షన్ ఉచితంగా వేస్తారు. ఇది రక్తం గడ్డ కట్టకుండా చేస్తుంది. మెరుగైన వైద్యానికి సమయం లభిస్తుందని జిల్లా నాగా శివజ్యోతి పర్యవేక్షణలు చెప్తూ ఉన్నారు. విజయనగరంలో సీతం ఇంజనీరింగ్ కళాశాలలో బీటెక్ చదువుతున్న గరుగుబిల్లి మండలం ఉద్దవలకు చెందిన పంతొమ్మిదేళ్ల యువకుడు సాయి కిరణ్ ఎన్సీసీకి ఎంపికలో భాగంగా ఒకటి పాయింట్ ఆరు కిలోమీటర్ల పరుగు పందెంలో పాల్గొని గుండెపోటుకు గురై కన్నుమూశాడు. ఇటీవల సంతకవిటి మండలం శ్రీహరినాయుడుపేటలో చెందిన సాయి ఆర్మీ ర్యాలీలో పాల్గొని ఇరవై సంవత్సరాలు ఉంటాయి తీవ్ర అస్వస్థతకు గురై మరణించారు. అయితే చూస్తూ ఉన్నాం, దేశానికే వెన్నెముక యువత. ఈ యువత ఒకప్పుడైతే మాత్రం చాలా ఆరోగ్యంగా గతంలో ఉండేవాళ్ళు. కానీ ఇప్పుడైతే మాత్రం పూర్తి స్థాయిలో ఎప్పుడు గుండెపోటు వస్తుందో తెలియని పరిస్థితి ఉంది. ఎక్కువ శాతం అయితే మాత్రం యువకులందరూ కూడా గుండెపోటుతో మరణిస్తున్నట్టుగా మనం చూస్తూనే ఉన్నాం. దీనికి ప్రధానమైనది ఏంటంటే చెడు అలవాట్లు, మద్యం అని ఒకటని చెప్పుకోలేము. కానీ ఏదైనా సరే వ్యాయామం చేస్తున్నప్పుడు ఒక ట్రైనింగ్ తీసుకోవడం ఇలాంటివన్నీ కూడా ఈ ఒక ట్రైనింగ్ రూపంలో లేకపోవడం వల్ల చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఆహార పదార్థాల విషయాలు కూడాను మంచి కాయగూరలు ఇవన్నీ కూడా ప్రోటీన్ ఫుడ్స్ తినమని ఇక్కడ వైద్య నిపుణులు చెప్తూ ఉన్నారు. అయితే ఇప్పుడు ఖచ్చితంగా ఆ ఇంటికి కుటుంబానికి ఒక భరోసా ఇస్తూ ముందుకి మా యొక్క బిడ్డ, నా కూతురు ఒక సమాజానికి, దేశానికి, గ్రామానికి అందరూ కూడా ఒక మంచి పేరు తీసుకువస్తుందని అని ఒక ఉన్నతమైన చదువులు చదివించి అని ప్రధానంగా తీసుకువెళ్తూ ఉంటారు తల్లిదండ్రులు. వాళ్ళ యొక్క కళని నిర్మానుష్యంగా వాళ్ళ కళ్ళ ముందులే నీరు కారిపోతూ ఉన్నాయి. ఎందుకనంటే ఎవరు ఎప్పుడు చెడిపోతున్నారో తెలియట్లేదు. ప్రధానంగా గుండెపోటు అసలు ఎందుకు వస్తుందో తెలియని పరిస్థితి కూడా ఉంది. కాబట్టి ఎప్పుడైనా సరే గుండె ఛాతీ నొప్పి వచ్చినా సరే ఎటువంటి పరిస్థితుల్లో కూడాను వైద్య నిపుణులు వెంటనే సంప్రదించాలి. వాటికి సంబంధించిన అధికారులు కూడా అప్రమత్తమయ్యి వాటికి సంబంధించిన పూర్తి స్థాయిలో ఉన్నారు. కాబట్టి ఏది మనం గుండె విషయంలో మాత్రం ఎట్టి పరిస్థితుల్లో నెగ్లెక్ట్ చేయొద్దు అన్నట్టుగా అధికారులు నిపుణులు చెప్తూ ఉన్నట్టుగా తెలుస్తూనే ఉంది. చూస్తూ ఉండండి ఎంవీ న్యూస్. నేను మీ ఎంవి నాయుడు.